జగనన్న మొన్న హైదరాబాద్కి వెళ్ళారు. వెళ్ళినప్పుడు అనేక మంది అభిమానులు ఆయన్ని చూడడానికి వచ్చారు. ఆ కడుపు మంటతో మన ఎల్లో మీడియా ఏం మాట్లాడుతుందో ఒకసారి చూడండి, మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
ఒక ముద్దాయి కోర్టుకు వెళ్తుంటే ఆ ముద్దాయిని చూడటానికి జనం ఎందుకు రావాలండి? ఆయన ముద్దాయి ఏమన్నా దేశభక్తుడా? ఏమన్నా మహాత్మా గాంధీయా? లేకుంటే సర్దార్ వల్లభాయ్ పటేలా కోర్టుకు వస్తుంటే చూడటానికి? ఏమన్నా దేశ సేవ చేసి స్వాతంత్రం కోసం పోరాడి జైలుకి వెళ్తున్నాడా? దుంపలు దగ్గర ప్రజల సొమ్ము కొట్టేశాడయా, 43,000 కొట్లేశాడయా, ఆర్థిక ఉగ్రవాదంతో సమానమయ్యా, హత్య కేసు కంటే ఘోరమైన తప్పిదాలు చేశాడయా, 18 నెలలు జైల్లో ఉన్నాడయా అని కోర్టులు స్పష్టంగా చెబుతుంటే శాంతి భద్రతలకు విఘాతం.
సార్ సార్ సార్, కొద్దిగా కూల్ అయ్యి కొద్దిగా కూలింగ్ వాటర్ తాగండి, కడుపు చల్లబడుతుంది. ముందు మీరు తెలుసుకోవాల్సిన విషయం, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళింది ఆంధ్రాలో ఏదో ప్రదేశానికి కాదు, హైదరాబాద్కి. హైదరాబాద్కి వెళ్తున్నారనే విషయం తెలిసి ఆయన్ని అభిమానించే వ్యక్తులు కావచ్చు, ఆయన్ని అభిమానించే కార్యకర్తలు చాలామంది వచ్చారు. ఇంకొక విషయం ఏంటంటే, జగన్ అన్న ఏమైనా స్వతంత్రం తెచ్చాడా, ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు కదా, మా నాయకుడు మాకు గొప్ప. మీరు మా గురించి విమర్శించే ముందు మీ నాయకుల మీద ఏమైనా కేసులు లేకుండా జీరో క్రైమ్ రికార్డుతో ఉన్నారా సార్? మీరు కూడా కేసులు పెట్టుకునే ఉన్నారు కదా. ఇంకో విషయం ఏంటంటే, 40,000 కోట్లు క్రైమ్ చేశారంటున్నారు కదా. ఆ రోజు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు, మీరు 40,000 కోట్లు 40,000 కోట్లు అంటున్నారు కదా, దాంట్లో 10 పైసల వాటా నాకు ఇవ్వండి, మీరు ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ సంతకాలు పెడతా అన్నారు కదా. ఆ రోజు మీరేం చేస్తూ ఉన్నారు సార్? ఒకసారి ఎవరినైనా విమర్శించే ముందు ఆ విమర్శించే అంశం మీద పూర్తిగా అవగాహన తెచ్చుకుని తర్వాత విమర్శించండి సార్.